అన్నలారా ఇప్పుడు ఎడవే మరి
అన్నిటికీ దాని పోవాలనే కొనుగోలైనా
ఎయ్యిరి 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 ఓట్లు ఎయ్యిరి, మన రాజ్యం రావాలి, మనదే ఉండాలని. నెల రోజులు వచ్చి పోసుకున్నా కూడా ఈ వరదలు ఇప్పుడు దిక్కేలేడు. ఆ పోతే అక్కడ ఉంచి ఏడు అడుగుతలేరు.
మరి అడుగుతలేదు కదా నీ బామ్మది.
ఏం అడగాలి? నేను అదే చెప్తాను, ఏం అడగాలి నేను? అంటే మ్యాచ్ రాస్తాడు చూసుకొని మరి ఎండపోయి
అరే మ్యాచ్ వచ్చింది, వచ్చే సంగతి రాని సంగతి చెప్తే నేర్చుకుంటారు కదా.
నేర్పుకుంటారు. ఇది ఖర్చు లేదు, నువ్వు ఆయన పర నియమం లేదు, ఆయన నేర్పేది లేదు.
ఇంకెక్కడికి కొంచెం ఎత్తుకపోయి అసలే అసలు లేదు వాడేది.
ఏ అత్తానా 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 ఆగు, ఇవాళ మొహం కడుక్కొని వస్తానా మనిషి. పొద్దుటి 4 గంటలకు ఫోన్ చేసినా కూడా నేను అత్తానని రాసెక్కను అంట, నా రాసే దొరుకుతలేదట. ఈ జంగట్ల నా రాసి దొరుకుతలేడు ఆయనకు.
వాడే మనిషి కానీ
ఆడ జంపై ఉన్నాడు అంటే వాడు ఎక్కడున్నాడా? ఆ గుడిసె కింద ఉన్నా అన్నాడు.
రేకుల కింద ఉన్న రమ్మాను నిన్న 600 ఫోన్ కనుక.
మరి ఎందుకు కొంటలేదాడ కారణం మ్యాచ్ రత్తలేదని ఆపుతా లైన్ రోజుల కాంచి.
వాడు నిన్న
అదే మ్యాచ్ రాకపోతే మళ్ళీ ఎండపోయాను, మళ్ళీ ఎండ పోసుకుంటాం కదా.
అవును.
అది లేదు ఇది లేదు, అత్తానే అత్తానా నీ అత్తాని అత్తానే ఎండ పోసినావు, నువ్వు రాస నేర్పినావు అంట. నీకు రచ్చి చూడలేదు, మ్యాచ్ మిషన్ పెట్టి చూడలేదు.
ఇప్పుడు ఫోన్ చేసిల్లా మరి ఏమన్నా?
ఇప్పుడు ఫోన్ చేస్తే రాత్రి వానే పడే నీ అత్తయ్య అంటాడు.
ఇన్ని రోజులు ఫోన్ చేస్తే లేపిండా?
ఇన్ని రోజులు ఫోన్ చేస్తే అత్తానా రాలే అసలు, ఇక్కడికి వచ్చింది లేదు. నిన్ననే ఫోన్ చేసిన,
వస్తాను వస్తాను అన్నాడు. సుందరం మేము కదా చూసినా
నిన్న అత్తి సుత్తా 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 అన్నారు, రాలే వీడికి.
వాడు అటు
ఏం పేరు అన్నా నీ పేరు?
నా పేరు మాడవేంద్ర ఉన్నారు,
ఏ ఊరు మీది?
పెళ్ళి.
జంగల్పల్లి.